Hi friends, welcome to J C R Wonders. Gutti ఊరు నుండి jonnagiri వెళ్ళు మార్గంలో బసినేపల్లె తాండా వస్తుంది. ఇక్కడ కూడా డైమండ్ సెర్చ్ బాగా జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ బసినేపల్లి తాండానే singer mangli, పాటలు పాడే మంగలి వారి ఊరు. ఇక్కడ నుంచి మనం నెక్స్ట్ బయలుదేరిపోదాం. ఇలాగే స్ట్రైట్గా వెళ్తే ఎర్రగుడి అనే ఊరు వస్తుంది ఫ్రెండ్స్. ఈ బసినేపల్లి తాండా మరియు ఎర్రగుడి, jonnagiri ఈ మూడు ఏరియాల్లో కింబర్లైట్ పైప్ లైన్ అనేది ప్రవహించినట్లు తెలుస్తుంది. అందుకని ఈ ప్రాంతాల్లో ఎక్కువగా డైమండ్స్ లభిస్తూ ఉంటాయి. ఎక్కడెక్కడి నుంచో దాదాపుగా కర్ణాటక, విజయవాడ, విజయనగరం మరియు తమిళనాడు, తెలంగాణ నుంచి బళ్ళారి మరి బళ్ళారి కూడా ఎక్కువ మోతాదులో jonnagiri కి ప్రజలు వస్తున్నారు. కానీ ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పడం ఏమిటంటే, ఇప్పుడు నేను ఇది మార్నింగ్ వెళ్తున్నాను, అర్లీ మార్నింగ్గా. దయచేసి మీరు ఇప్పుడు ఈ సమయంలో, ఈ వాతావరణ సమయంలో రావద్దండి. చాలా భయంకరమైన ఎండలు ఉన్నాయి. వచ్చారంటే ఖచ్చితంగా మీకు వడదెబ్బ తాకి చాలా ఎఫెక్ట్ అవుతుంది బాడీ. మీ ఆరోగ్యం గురించి నేను చెప్తున్నాను. దయచేసి వర్షాలు పడ్డ తర్వాత మీరు డైమండ్ హంటింగ్కి, వజ్రాల వేటకి రావచ్చు. దయచేసి మీరు మాత్రం ఇప్పుడు రావద్దండి. మీ ఆరోగ్యం పాడు చేసుకోవద్దండి. ముఖ్యంగా ఈ మార్గంలో వెళ్ళేటప్పుడు చుట్టూ రోడ్డు పక్కనే పంటలు ఉంటాయన్నమాట. దాదాపు అందరూ బైక్లు, కార్లు ఇక్కడే నిలబెట్టేసి వెళ్ళేసి ఆ పంటల్లో వెతుకుతూ ఉంటారు. దయచేసి నెక్స్ట్ టైం అలా ఎప్పుడు చేయొద్దండి. తొలకరి చినుకులు పడ్డప్పుడు మే, జూన్, జూలైలో వర్షాలు స్టార్ట్ అయినప్పుడు ఎక్కడైతే బీడు భూములు ఉంటాయో అక్కడ వెతుక్కోండి. చూడండి, ఇప్పుడు మనం ఎర్రగుడికి వచ్చాం. ఈ ప్రాంతంలో కూడా vajralu దొరుకుతాయని టాక్ ఉంది. దయచేసి బీడు భూముల్లో వెతుక్కోండి. రైతన్నలకు సపోర్ట్ చేయండి. Thank you so much.